అదృష్టం అడ్డం తిరగడం అంటే ఇదే. ఐదు వందలు డ్రా చేస్తే కోట్లు. తీరా చూస్తే షాక్. ఏటీఎంలో డబ్బులు విత్ డ్రా చేశాక ఒక్కోసారి బ్యాలెన్స్ చెక్ చేస్తుంటాం. అయితే మీరు కలలు కన్నట్టుగా సడన్గా మీ అకౌంట్లో కోటి రూపాయలు వచ్చి పడితే ఎలా ఉంటుంది? అబ్బా, మన అదృష్టమే మారిపోతుంది అనుకుంటారు కదా. అచ్చం ఇలాంటి సీన్ నిజంగానే జరిగింది. అది కూడా కోటి కాదు, ఏకంగా కోట్లు వచ్చి పడ్డాయి అకౌంట్లోకి. బీహార్లోని ముజఫర్పూర్కు చెందిన తొమ్మిదవ తరగతి విద్యార్థి తన బ్యాంకు బ్యాలెన్స్ చూసి ఆశ్చర్యపోయాడు. ఏంటంటే బీహార్లోని సక్రా బ్లాక్లోని చందన్ పట్టికి గ్రామానికి చెందిన సైఫ్ అలీ అనే విద్యార్థి మనీ విత్డ్రా చేసేందుకు స్థానిక సైబర్ కేఫ్కు వెళ్లినప్పుడు ఈ షాకింగ్ సంఘటన జరిగింది. వివరాలు చూస్తే సైఫ్ అలీ ఐదు వందల రూపాయలు విత్డ్రా కోసం స్థానిక సైబర్ కేఫ్కు వెళ్లాడు. అయితే అక్కడ విత్డ్రా తరువాత అతను స్క్రీన్పై ఉన్న బ్యాలెన్స్ రూపాయలు ఎనభై ఏడు పాయింట్ ఆరు ఐదు కోట్లు చూసి ఒక్కసారిగా అవాక్కయ్యాడు. సైఫ్ అలాగే ఆ సైబర్ కేఫ్ యజమాని ఇద్దరూ మొదట షాక్ అయ్యారు. తరువాత అది పొరపాటుగా చూపిస్తుందని భావించారు. నిజంగా చెప్పాలంటే వాళ్లు మళ్లీ అకౌంట్ బ్యాలెన్స్ని చెక్ చేశారు. అయినా కూడా అదే మొత్తం చూపించింది. దీన్ని చూసి ఆశ్చర్యపోయిన సైఫ్ వెంటనే ఇంటికి వెళ్లి తన తల్లితో చెప్పాడు. ఏం జరిగిందో అర్థం కాక సైఫ్ తల్లి గ్రామంలోని ఇతరులకు సమాచారం అందించింది. బ్యాంక్ స్టేట్మెంట్ కోసం కస్టమర్ సర్వీస్ పాయింట్ సిఎస్పి కి వెళ్లిన బాలుడు ఎనభై ఏడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు బ్యాలెన్స్ ఇప్పుడు లేదని తెలుసుకున్నాడు. అలాగే స్టేట్మెంట్లో ఇప్పుడు ఎంత బ్యాలెన్స్ ఉండాలో సరైన బ్యాలెన్స్ రూపాయలు ఐదు మూడు రెండుగా చూపించింది. హైదరాబాద్ ఫ్యూచర్ సిటీకి రోడ్డు మ్యాప్ క్లియర్. హాట్ కేకుల్లా భూముల ధరలు. ఈ వింత సంఘటన ఐదు గంటల పాటు కొనసాగింది. ఆ సమయంలో సైఫ్కు తెలియకుండానే అదృష్టావంతుడు అయ్యాడు. ఎలా అయితే అకౌంట్లో డబ్బు చూపించిందో అలాగే రహస్యంగా అదృశ్యమైంది. సైఫ్, అతని కుటుంబం ఈ సమస్యను తెలిపేందుకు బ్యాంక్ వెళ్లినప్పుడు అకౌంట్లో వచ్చిన మొత్తం డబ్బు మాయమైందని, అలాగే బ్యాలెన్స్ సాధారణ స్థితికి వచ్చిందని తెలిపారు. ఈ ఘటన తర్వాత నార్త్ బీహార్ గ్రామీణ బ్యాంక్ సైఫ్ అకౌంట్లో పొరపాటున ఇంత పెద్ద మొత్తం ఎలా జమ అయిందనే దానిపై ఇంటర్నల్ ఎంక్వైరీ ప్రారంభించింది. అయితే ఈ తప్పు ఎలా జరిగిందన్న దానిపై లేదా దీని వెనుక ఎవరు ఉన్నారనే దానిపై బ్యాంకు అధికారులు ఇంకా స్పష్టమైన వివరణ ఇవ్వలేదు.
సైబర్ డీఎస్పీ సీమాదేవి మాట్లాడుతూ ఇలాంటి సంఘటనలు డబ్బు దుర్వినియోగానికి సంబంధించినవి ఎక్కువగా సైబర్ మోసాల ద్వారా జరుగుతాయని, ఖచ్చితంగా ఇది అసాధారణం కాదని అన్నారు. కొంతకాలంగా విద్యార్థి అకౌంట్లో సైబర్ దుండగులు దోపిడీకి పాల్పడి తప్పుగా జమ చేసి ఉంటారని అనుమానిస్తున్నారు. అయితే సైఫ్ లేదా అతని కుటుంబ సభ్యులు సైబర్ పోలీస్ స్టేషన్లో అధికారికంగా దీనిపై ఫిర్యాదు చేయలేదని ఒక ఇంగ్లీష్ న్యూస్ నివేదించింది. పదో తరగతి విద్యార్థి.